భేతాల కథలు. న్యాయ నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ నువ్వు ఎవరి కోసం ఇంతగా శ్రమపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇదంతా ఒక సజ్జనుడి కోసమా లేక దుర్జనుడి కోసమా అన్నది అంత ముఖ్యం కాదు. పట్టుదలతో ప్రయత్నించినప్పుడు సజ్జన దుర్జన భేదం లేకుండా ఎవరైనా అపూర్వ శక్తులను సంపాదించవచ్చు. కానీ వాళ్ళు ఆ శక్తులను 10 మంది మీద ప్రయోగించినప్పుడు అందులోని న్యాయాన్యాయాలను నిర్ణయించడం ఎలా? ఇందుకు ఉదాహరణగా నీకు శాంబుడు, శేషుడు అనే వాళ్ళ కథ చెబుతాను. శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. విజయపుర రాజ్యంలోని ఒక చిన్న గ్రామంలో సాంబుడు, శేషుడు అనే మిత్రులుండేవారు. వాళ్ళు కూలి పనులు చేసుకుంటూ జీవితం వెళ్ళబుచ్చుతున్నారు. ఆ ఇద్దరిలో సాంబుడు సాత్వికుడు, తెలివైనవాడు. శేషుడు దురుసు స్వభావం కలవాడు, స్వార్థపరుడు. ఒకరోజు శేషుడు సాంబుడితో, ఈ ఎదుగు బొదుగు లేని జీవితం భరించడం కష్టంగా ఉన్నది. మనం గ్రామం వదిలి దేశంలోని అన్ని ప్రాంతాలు ఒకసారి చుట్టి వద్దాం. ఎక్కడో ఒక చోట మన దారిద్ర్యం తీరిపోయేటంత ధనం సంపాదించే మార్గం దొరక్కపోదు అని అన్నాడు. సాంబుడు మిత్రుడి సలహా ఒప్పుకోక, ఆశ అన్ని విధాల అనర్థదాయకం. ఎక్కడైనా మనం కూలీనాలి పనులు చేసుకుని బతకవలసిన వాళ్ళమే కదా. అలాంటప్పుడు పుట్టి పెరిగిన గ్రామం వదలడం ఎందుకు అని అన్నాడు. శేషుడికి ఈ సలహా రుచించలేదు. అతడు ఆ మర్నాడే గ్రామం వదిలి కొద్ది రోజుల తరువాత ఒక అరణ్య మార్గాన పోతూ తపస్సు చేసుకుంటున్న ఒక మునిని చూశాడు. తపస్సంపన్నులైన మునులు కోరినది ఇవ్వగలరని శేషుడు విని ఉన్నాడు. ఆ కారణం వల్ల అతడు ముని దగ్గరకు పోయి సాష్టాంగపడి లేచి తన దారిద్ర్య బాధను గురించి చెప్పుకొని తను గొప్ప ధనవంతుడయ్యే మార్గం చెప్పవలసిందిగా వేడుకున్నాడు. ముని అతడి మాటలకు చిన్నగా నవ్వి, నాయనా, కష్టించకుండా ఏదీ ఉట్టినే లభించదు. నువ్వు ఏకాగ్ర బుద్ధితో శ్రమకు ఓర్చుకోగలవాడివైతే ఒక మంత్రం చెబుతాను. ఆ మంత్రం జపిస్తూ కొన్నాళ్ళు తపస్సు చేస్తే నీకు లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది అని అన్నాడు. శేషుడు అందుకు ఒప్పుకున్నాడు. ముని అతడికి మంత్రం ఉపదేశించాడు. అరణ్యంలో ఒక చోట పెద్ద కొండ ఒకటి ఉన్నది. శేషుడు దాని మీదకు వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. ఆ కొండ మీద కొన్నాళ్లుగా శృంగి అనే భయంకర భూతం ఒకటి ఉన్నది. దాని పూర్వ నివాస స్థానం వింధ్యా పర్వతాలు. అక్కడికొక ముని వచ్చి ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. ఆయన తపశ్శక్తికి భయపడి శృంగి పారిపోయి ఈ కొండ మీదకి వచ్చి చేరింది.
శేషుడు తపస్సు ప్రారంభించగానే శృంగికి బెదురు పుట్టింది. ఎలాగైనా అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టాలనే ఆలోచనతో అది అతన్ని సమీపించి, నువ్వు ఇంత చిన్న వయసులోనే తపస్సు ప్రారంభించావు, కారణం ఏమిటి అని అడిగింది. లక్ష్మిని ప్రసన్నం చేసుకుని ధనం సంపాదించదలిచినట్టు శేషుడు భూతానికి చెప్పాడు. భూతం చిన్నగా చిటిక వేసి, ఈ మాత్రానికి తపస్సు చేయాలా? నీకు అద్భుతమైన శక్తులు ప్రసాదిస్తాను. వాటి ద్వారా ఎంత ధనమైనా సంపాదించవచ్చు. ఆ తరువాత మరెన్నడూ ఈ పర్వతం ఛాయలకు రాకు అన్నది. శేషుడు అందుకు ఒప్పుకున్నాడు. భూతం క్షణాల మీద అతడికి క్షుద్ర మంత్రాల ద్వారా అద్భుత శక్తులు వశమయ్యేలా చేసింది. ఇలా క్షుద్రశక్తులు సంపాదించిన శేషుడు ముందుగా తన గ్రామం చేరి అందరినీ గ్రామం మధ్య ఉన్న రావి చెట్టు కింద సమావేశపరిచి తాను సంపాదించిన అద్భుత శక్తులను గురించి చెప్పాడు. జనం అతడి మాటలు నమ్మటమా లేదా అని ఆశ్చర్యపోతున్నంతలో ఒక యువకుడు, శేషుడు, ఉట్టినే అబద్ధాలు చెప్పకు, నిజంగా ఆ శక్తులుంటే ప్రదర్శించరాదా అని అన్నాడు. శేషుడు కోపంగా, నావి అబద్ధాలా? ఈ క్షణంలోనే నేను నీ నోరు కట్టివేస్తున్నాను. చేతనైతే ఆ మాట మళ్ళీ ఒకసారి పలుకు అని అన్నాడు. యువకుడు ఎంత ప్రయత్నించినా నోట మాట రాలేదు. జనం మరింత ఆశ్చర్యపోయి చూస్తున్నంతలో శేషుడు కొద్ది దూరంలో విరగకాసి ఉన్న మామిడి చెట్టునొకదాన్ని వాళ్లకు చూపుతూ, క్షణంలో ఆ చెట్టును నిలువునా భస్మం చేస్తాను అంటూ చేయి ఊపాడు. మామిడి చెట్టు భగ్గుమని మండి కాలి బూడిదైపోయింది. అంతవరకు జనంలో ఉండి ఇదంతా చూస్తున్న సాంబుడు శేషుడి దగ్గరకు వచ్చి, శేషు, నువ్వు అద్భుత శక్తులు సంపాదించావనే దాంట్లో మా అందరికీ నమ్మకం కుదిరింది. ఇవాళకి ఇది చాలు, ఇంటికి భోజనానికి వెళదాంరా అని అతన్ని తన ఇంటికి తీసుకుపోయాడు. మాటల సందర్భంలో శేషుడు సాంబుడికి తాను అద్భుత శక్తుల్ని ఎలా సంపాదించింది చెప్పాడు. అంతేకాక ముందు ముందు వాటిని ధన సంపాదనకు తానెలా ఉపయోగించుకోబోతున్నది వివరించాడు. సాంబుడు అంతా మౌనంగా విని శేషుడికి వడ్డించిన అన్నంలో రహస్యంగా విషం కలిపాడు. అది తింటూనే శేషుడు బాధతో విలవిల్లాడుతూ వీధిలోకి పరిగెత్తి తనకు సాంబుడు విషం పెట్టాడని పెద్దగా అరుస్తూ అక్కడికక్కడే మరణించాడు. సాంబుడిపై హత్యానేరం మోపబడింది. రాజభటులు అతన్ని బంధించి రాజు వసంతసేనుడి దగ్గరకు తీసుకుపోయారు. వసంతసేనుడు గొప్ప ధర్మపరుడని, న్యాయ సూక్ష్మాలు తెలిసినవాడని ప్రజలు చెప్పుకునేవారు. అటువంటి రాజు నిండు సభలో సాంబుణ్ణి హత్యానేరానికి గాను విచారణ చేసి కఠినంగా శిక్షించకపోగా గ్రామ న్యాయాధికారిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశాడు.
భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వసంతసేనుడి ప్రవర్తన న్యాయవిరుద్ధంగా కనిపించడం లేదా? హంతకులకు ఆ దేశ న్యాయ చట్టం ప్రకారం ఉరిశిక్ష విధించాలి. రాజు ఆ పని ఎందుకు చేయలేదు? అటువంటి రాజు సింహాసనార్హుడేనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు చేసిన పని స్థూలంగా చూసినప్పుడు న్యాయవిరుద్ధంగా కనబడవచ్చు. కానీ సాంబుడు ప్రజాక్షేమం కోరే ఈ హత్యకు ఒడిగట్టాడని ఆయన గ్రహించాడు. శేషుడు సంపాదించినవి క్షుద్రశక్తులు. అతడు ధనాశాపరుడే కాక దాయాదాక్షిణ్యాలు లేనివాడు. తనకున్న శక్తుల విషయమై సందేహించిన వాడి నోరు పడిపోయేలా చేశాడు. పచ్చని చెట్టును నిలువునా దహించాడు. ఇటువంటి వాడు బతికి ఉంటే ప్రజాకంటకుడు అవుతాడని సాంబుడు అతనికి విషం పెట్టాడు. ఇందులో సాంబుడికి వ్యక్తిగతమైన స్వార్థం అంటూ ఏమీ లేదు. ప్రజల మేలు కోరే అలా చేశాడు. ఇది అర్థం చేసుకోవడం వల్లనే రాజు అతన్ని ఘనంగా సన్మానించడం జరిగింది అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ధన్యవాదాలు.